Hi, hello, namaste. Welcome to 24/7 news TV. నేను మీ Shanvi. The world's biggest reality show Bigg Boss season 7 అయితే చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. మరి బిగ్ బాస్ సీజన్ 8 ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి బిగ్ బాస్ ఫ్యాన్స్ అందరూ చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. మరి దీనికి సంబంధించి కంటెస్టెంట్స్ ఎవరు వస్తున్నారు, అసలు ఏ కేటగిరీస్లో కంటెస్టెంట్స్ని సెలెక్ట్ చేస్తున్నారు అనేది అయితే పెద్ద క్వశ్చన్ మార్క్. మరి దీనికి సంబంధించి మనకి మరిన్ని డీటెయిల్స్ ఇవ్వడానికి మనతో పాటు బిగ్ బాస్ అనలిస్ట్ అయిన Paritala Murthy గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి మరిన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
Hi, hello.
Hi sir, ఎలా ఉన్నారు సార్?
Super super.
Sir, ఇప్పుడు చూసుకుంటే బిగ్ బాస్ సీజన్ 8 అయితే రాబోతుందని చెప్పేసి అయితే మనకి వార్తలు అయితే వస్తున్నాయి. బట్ మనకి అఫీషియల్గా అయితే అనౌన్స్మెంట్ దేనికోసం రాలేదు. అండ్ అలాగే ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటి అంటే అసలు కంటెస్టెంట్స్ని ఎవరు తీసుకుంటున్నారు, ఏ ఏ కేటగిరీస్లో కంటెస్టెంట్స్ని సెలెక్ట్ చేస్తున్నారు అని చెప్పేసి చాలా మంది ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. మరి దీనికోసం ఏం చెప్తారు మీ అనాలిసిస్లో?
యాక్చువల్‌గా చాలా మంది కంటెస్టెంట్స్ లిస్ట్ అనేది బయటకొచ్చింది. అంటే చాలామంది రివ్యూవర్స్ చెప్పడం గానీ, సోషల్ మీడియాలో చూడటం గానీ, ఇన్‌స్టాలో గానీ చాలామంది.
అవును.
అయితే ప్రతి సంవత్సరం కూడా కేటగిరీ వైజే ఎళ్తూ ఉంటారు వాళ్ళు. ఒక సినిమా హీరో యంగ్ గాని, ఓల్డ్ గాని ఉండేలా చూసుకుంటారు. అలాగే సీరియల్ ఆర్టిస్టులు ఉండేలాగా వాళ్ళు స్టార్ మా సీరియల్ ప్రమోషన్ అవుతది. ప్లస్ వాళ్ళు కూడా వస్తారు. అది చూసుకుంటారు. అలాగే యూట్యూబ్‌లో ఒక ఇద్దరు ముగ్గురిని పిక్ చేసుకుంటారు. అలాగే కామన్ మ్యాన్ కింద బయట మోడల్‌ని గానీ, లేదంటే వేరే ఎవరినైనా వేరే కేటగిరీలో గానీ వాళ్ళు తీసుకుంటారు.
అవును.
సోషల్ యాక్టివిటిస్ట్ గానీ ఇట్లా తీసుకుంటారు. అలాగే నెక్స్ట్ సింగర్ కేటగిరీ మస్ట్‌గా ఉంటుంది. సింగింగ్‌లోంచి ఎవరో ఒకరిని తీసుకుంటారు. ర్యాప్ పాడే వాళ్ళనైనా సరే కంపల్సరీ పెట్టుకుంటారు. సో, ఇలాగా డిఫరెంట్ జోనర్స్ నుంచి వాళ్ళెళ్తారు.
అవును.
ఇందులో కూడా ఏంటంటే కొంచెం సమ్ రిలీజియన్‌ది కూడా ఉంటుంది. ఇంటర్నల్‌గా.
అవును.
వీళ్ళని పిక్ చేద్దాం, వాళ్ళని పిక్ చేద్దాం. అంటే అన్నీ సమ్మేళనం చేసుకుందాం అనేలాగా చూసుకుంటారు.
మెయిన్గా కాంట్రవర్సీ వచ్చే వాళ్ళని కూడా.
కొంత తెలుగు రాని కొంచెం తెలుగు రాని వాళ్ళని కూడా యాంకర్స్‌ని, కొంతమందిని సీరియల్ ఆర్టిస్ట్‌ని వాళ్ళని కూడా పిక్ చేస్తారు.
అవును.
సో, మోడల్ ఇప్పుడు మొన్న ప్రిన్స్ యావర్ ఉన్నాడు లాస్ట్ టైమ్. తెలుగే రాదు. సో, కానీ టాప్ 5 వరకు ఆల్మోస్ట్ లాగాడు.
అవును.
సో, ఇలాగా కొంతమందిని తీసుకుంటారనమాట. ఏంటంటే వాళ్ళు ఎలా సస్టైన్ అవుతారు లాంగ్వేజ్ రాకపోయినా హౌస్‌లో. సో, పక్కన వాళ్ళు సపోర్ట్ చేస్తారా లేదా ఇది కూడా ఉంటుంది. సో, ఈ కేటగిరీలు తీసుకుంటారు. ఈసారి అయితే సీజన్ 8కి ప్రస్తుతం అయితే ఎవరిని కూడా కన్ఫర్మ్ చేయలే ఇంతవరకు.
ఓకే.
చాలా మందిని అప్రోచ్ అయ్యారు. ఈసారి పెద్ద పెద్ద సెలబ్రిటీలను పెడదామని కూడా సో అనుకుంటున్నారు. అంటే భారీగా చేద్దామండి. సీజన్ 7 సక్సెస్ అయింది.
అవును.
ఇప్పుడు లాస్ట్ టైం శివాజీ అనూహ్యంగా సీజన్ 7కి సెలెక్ట్ అవ్వడం, వెళ్ళడం, శివాజీ షోని ఒక వన్ మ్యాన్ షో లాగా ముందుకు తీసుకెళ్ళడం, ఫైనల్ వరకు అదే టెంపోలో కొంచెం వైరల్ అవ్వడం.
లెవెల్లోకి తీసుకువెళ్ళడం. చూసాము.
అంటే సీజన్ 6 ఫ్లాప్ అయింది.
అవును.
ఫ్లాప్ అయిన తర్వాత వాళ్ళు మళ్ళీ పికప్ అయ్యి సీజన్ 7కి పుంజుకున్నారు. ఇప్పుడు 8లో కూడా అలాగే ఒక సీనియర్స్ని ఎవరినైనా తీసుకుందామని అయితే చూస్తున్నారు.
అంతకు మించి కూడా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది అని చెప్పేసి కూడా వార్తలు వస్తున్నాయి సార్.
ఉంటుంది. అంటే అదంతా నేను నమ్మను.
<laughs>
ఏంటంటే అలాగే చెప్తారు. బట్ అదే మనం చూస్తూనే ఉంటాం కదా! టాస్క్‌లు అలాగే ఉంటాయి. కెప్టెన్సీ కోసం రేస్ ఉంటుంది. అలాగే లగ్జరీ బడ్జెట్ టాస్క్‌లు ఉంటాయి. వాళ్ళకి వాళ్ళు సర్వైవింగ్ అవ్వడం కోసం వాళ్ళు ఎవిక్షన్ పాస్ అని అదనేది సేమ్ ఉంటాయి టాస్క్‌లు అయితే. కాకపోతే ఏంటంటే డిఫరెంట్ సినారియో ప్రకారం అయితే చేస్తారు గ్యారంటీగా.
అవును.
సో ఈసారి కొంతమంది పేర్లు అయితే వినిపిస్తున్నాయి. అవి అయితే నేను మీకు చెప్తాను. సో మేల్ కంటెస్టెంట్స్ మనం చూసుకున్నట్లయితే నా దగ్గర కొన్ని పేర్లు ఉన్నాయి. అంటే కొంతమందిని అప్రోచ్ అయ్యారు, కొంతమంది ఓకే అంటున్నారు. వాళ్ళు ఇంకా కన్ఫర్మేషన్ కూడా లేదు. సింగింగ్ కేటగిరీలో కూడా అండ్ సీరియల్ ఆర్టిస్టులు కూడా కన్ఫర్మేషన్ అనేది లేదనమాట. ఇప్పుడు ప్రస్తుతం మన దగ్గర ఉన్న లిస్ట్ ఏంటంటే, so Shivakumar serial artist. So last time మీకు అమ్మాయి వచ్చింది, ప్రియాంక జైన్.
అవును.
ప్రియాంక జైన్ కోసం వచ్చాడు శివకుమార్. సో శివకుమార్ వెళ్ళే ఛాన్సెస్ అయితే కనపడుతున్నాయి.
ఓకే.
సో మ్యాక్సిమం కన్ఫర్మ్ చేయొచ్చు సీరియల్ ఆర్టిస్ట్ కేటగిరీలో. అలాగే ఇంద్రనీల్ సీరియల్ ఆర్టిస్ట్ మనందరికీ తెలుసు, మొగల్ రేకులతో చాలా ఫేమస్ అతను.
అవును.
సో ఇంద్రనీల్, అలాగే పటాస్ ప్రోగ్రామ్ నుంచి బాగా ఫేమస్ అయ్యి జబర్దస్త్లో మంచిగా పర్ఫామ్ చేస్తుండే యాదం రాజు.
అవును.
యాదం రాజు కూడా ఛాన్స్ అయితే ఉంది.
ఉండొచ్చు.
అలాగే ఇప్పుడు మన యూట్యూబ్లోనే my village show ఉంది. సో my village show గంగవ్వతో పాటు అనిల్ గీలా కూడా చేస్తూ ఉన్నాడు. సో అనిల్ గీలా కూడా ఛాన్సెస్ ఉంది. అలాగే కొంచెం comedy sense of humour, last time tasty Teja ఎట్లా వచ్చాడు, అలాగే బంచిక్ బబ్లు వచ్చే అవకాశం ఉంది.
ఓకే.
అలాగే యూట్యూబర్ నిఖిల్ యాక్చువల్ సీజన్ 6 నుంచి అనుకుంటున్నారు తీసుకుందాం.
అవును, విన్నాము.
అప్పుడే వెళ్ళాల్సింది, మధ్యలో వైల్డ్ కార్డ్ అన్నారు, తర్వాత సీజన్ 7లో అన్నారు. బట్ కన్ఫర్మేషన్ అనేది లేదు.
ఇంకా లేదు.
సో బయట అయితే పేరు అయితే వినిపిస్తుంది నిఖిల్ది కూడా, బట్ కన్ఫర్మేషన్ అనేది లేదు. ఇంకొకటి ఏంటంటే చాలామంది చెప్పని పేరు ఏంటంటే Vinod Kumar. So senior artist Vinod Kumar కూడా వెళ్ళే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే గల్లీ బాయ్ riyaz. గల్లీ బాయ్ riyaz మనకు తెలుసు.
విన్నాం.
సో కామెడీ షోలు అవి చేస్తున్నాడు, ఈవెంట్స్ కూడా చేస్తూ ఉంటాడు.
అవును.
సో గల్లీ బాయ్ riyaz కూడా ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో రాజ్ తరుణ్ కూడా అనుకున్నారు, hero raj tarun. మరి ఇప్పుడు మరి కేసు ఉంది మనకు తెలుసు, రీసెంట్గా మొత్తం కోర్ట్ కేసు అది ఉంటుంది కాబట్టి ఇప్పుడు హౌస్లోకి వెళ్తే అస్తమానం మళ్ళీ హీరింగ్ అని అదని ఇదని హాజరవ్వాలంటే మళ్ళీ బయటికి తీయాల్సి, సో అలా కూడా చేస్తారు ఒక్కొక్కసారి.
రీసెంట్ టైంలో కూడా ఆయన పేర్లు గత 2-3 డేస్గా వినిపిస్తుంది.
మనకు తెలుసు లాస్ట్ టైం ముమైత్ ఖాన్ ఫస్ట్లో వెళ్ళినప్పుడు సో ఆ కేసు ఏదో ఉంటే మళ్ళీ వచ్చి అటెండ్ అయ్యి మళ్ళీ వెళ్ళింది. అలాగే సామ్రాట్ కేసు ఏదో ఉంటే మళ్ళీ వచ్చి మళ్ళీ వెళ్ళాడు. ఇట్లా అది కూడా యాక్సెప్టబుల్ చేస్తారు సమ్ టైమ్స్.
సో మరి సీజన్ని కొంచెం మార్చాలి అంటే ఇట్లాంటి వాళ్ళని తీసుకోవాలి.
ఏంటంటే మార్చాలంటే ఇలాంటివి ఉండాలి కదా! సో రాజ్ తరుణ్ కూడా చెప్పలేము, వెళ్ళే ఛాన్సెస్ అయితే ఉంది. ఎందుకంటే సో మా టీవీతో మంచి అనుబంధం ఉంటుంది మనోడికి. సో ఛాన్సెస్ అయితే ఉన్నాయి. వెళ్తే కొంచెం నాగార్జునకి ఫర్గా కూడా ఉంటాడు.
అవును, ఆయనకి ఫర్దర్గా హెల్ప్ అయ్యే ఛాన్సెస్ ఉండొచ్చు అన్న విధంగా.
మనోడు హెల్ప్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. రీసెంట్గా నా సామిరంగ సినిమా కూడా చేసాడు కాబట్టి సో ఆ ఇంటిమసీ అనేది ఉంటుంది నాగార్జున సార్తో కూడా. నాగార్జున గారు కూడా ఈసారి హోస్టింగ్ ఆయనే. సో ప్రోమో నాకు తెలిసి ఈ 2-3 డేస్లో వచ్చేయచ్చు.
ఓకే,
ఒక ప్రోమో అయితే రిలీజ్ చేస్తారు. సెప్టెంబర్ 1న ఆ షోని లాంచ్ అయిపోతున్నారు.
మేబీ లాంచ్ అయిపోతారు. ఓకే,
సెప్టెంబర్ 1 గ్రాండ్ ఓపెనింగ్ ఉండొచ్చు.
అలాగే మెయిన్గా కంటెస్టెంట్ లిస్ట్లో ఏంటి అంటే మన వేణుస్వామి గారి పేరు అయితే బాగా వినిపిస్తుంది. రీసెంట్ టైమ్స్లో కూడా ఆయన బాగా కాంట్రవర్సీ అయ్యారు కదా, సో దానికోసం ఏం చెప్తారు సార్ మరి?
సో వేణుస్వామిది అప్రోచ్ అయిన మాట మరి నిజమే. సో అప్రోచ్ అయ్యారు, మరి ఆయన విల్లింగ్గా ఉన్నారా లేదా వెళ్ళటానికి అని మనకు తెలీదు.
తెలీదు.
సో ప్రస్తుతంగా అయితే వీళ్ళు ఏంటంటే కొంతమందిని అప్రోచ్ అవుతారు. ఇప్పుడు మీరున్నారనుకోండి, మీకు మెయిల్ వస్తుంది. సో మీరు దాన్ని ఫిల్అప్ చేస్తారు, మీరు వెళ్తారు, 1-2 సార్లు ఆఫీస్కి వెళ్తారు, సో మాట్లాడతారు. దాన్ని బట్టే బయటికి లీక్ అవుతుంది, అది షాన్వి యాంకర్ వెళ్తుంది అని. బట్ అక్కడ కన్ఫర్మేషన్ ఉండదు, ఎందుకు పిలిచారో తెలియదు, దేనికి పిలిచారో తెలియదు. ఫర్దర్గా ఏమన్నా వాళ్ళతోనే అసోసియేట్ అవ్వడానికి పిలుస్తారా, లేదంటే వేరే కంటెస్టెంట్స్కి హెల్ప్ఫుల్గా ఉండడానికి పిలుస్తారో తెలియదు. సో ఇలా వెళ్తూ ఉంటారు చాలామంది. వెళ్తూ ఉంటే బయటకు వస్తూ ఉంటే ఆఫీస్ బయటికి మనకి కొంచెం ఏదైనా లీక్లు అనేది తెలుస్తూ ఉంటుంది, పలానా వాళ్ళు వెళ్తున్నారంటే.
తెలుస్తుంటుంది.
సో అలాగే వేణుస్వామి గారి పేరు కూడా వినపడింది. సో వేణుస్వామి వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు, మనం చెప్పలేం. అంటే లాస్ట్ మినిట్ వరకు ఇప్పుడైతే లిస్ట్లో అయితే లేదు, నాకు వచ్చిన లిస్ట్లో అయితే ఆయన పేరు లేదు.
ఓకే,
సో ఒకవేళ లాస్ట్ మినిట్లో ఏమైనా ఆయనకి మెయిల్ వచ్చి సడన్గా అయితే వెళ్ళొచ్చు. లాస్ట్ మినిట్ ఒక 10 డేస్ ఉందనంగా ఇంకా షో కూడా పార్టిసిపెంట్ని అప్పుడు కూడా కన్ఫర్మేషన్ చేయరు.
అవును,
గతంలో అంటే క్వారంటైన్ ఉండేది కాబట్టి ఒక 15-20 రోజుల ముందు వాళ్ళని ఒక హోటల్లో పెట్టి క్వారంటైన్లో ఉంచేవాళ్ళు. ఇప్పుడు అంత అవసరం లేదు కాబట్టి లాస్ట్ మినిట్ వరకు కూడా డ్రాప్ చేయొచ్చు ఎవరో ఒకళ్ళు. సో ఇప్పుడు చెప్పలేం.
చెప్పలేం.
సో మీకు ఫీమేల్ కంటెస్టెంట్స్ వచ్చేసరికి ఫీమేల్ కంటెస్టెంట్స్లో అంజలి పావని ఆల్రెడీ నీతోనే డ్యాన్స్ అనే షో వచ్చేసింది తను స్టార్ మాకి. సో తను లాస్ట్ టైమే వెళ్ళాలి. సో ఈసారి వెళ్ళే ఛాన్సెస్ అయితే ఉంటాయి. అలాగే శ్వేతా నాయుడు కూడా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. అలాగే Tejaswini, so wife of Amardeep, so last time Amardeep వెళ్ళాడు, ఇప్పుడు తను వెళ్ళే అవకాశం అయితే ఉంది.
yeah,
అలాగే మీకు యాంకర్ వింధ్య అని మీకు స్పోర్ట్స్ యాంకరింగ్ చేస్తూ ఉంటుంది వింధ్య, స్టార్ స్పోర్ట్స్ వాళ్ళతో అనుబంధం ఉంటుంది.
ఓకే,
డిస్నీ హాట్ స్టార్తో కూడా ఆమెకి కాంట్రాక్ట్ రెగ్యులర్గా ఉంటుంటుంది. సో ఆ బేస్ మీద తను కూడా వెళ్ళే అవకాశం ఉంది. లాస్ట్ టైం మీకు నేహా గుప్తా వెళ్ళింది అలాగే.
అవును.
సో ఆ కేటగిరీలో వెళ్ళొచ్చు. అలాగే యాంకర్ దీపిక Actor Deepika, actor Deepika artist, serial artist.
Actor Deepika. Okay.
తను కూడా తెలుగు ఇదిగా మాట్లాడుతూ ఉంటుంది. స్టేజ్ మీద బాగా వైరల్ అవుతూ ఉంటాయి తన డైలాగ్స్.
అవును.
సో తను వెళ్ళొచ్చు. అలాగే కుషిత కల్లాపు. సో ఇంకా శీతల్ గౌతమ్ అని మోడల్ ఉంది. మోడల్ అమ్మాయి వెళ్ళే అవకాశం ఉంటుంది.
ఓకే. ఈసారి ఫీమేల్‌ని తీసుకునే ఛాన్సెస్ ఉండొచ్చు మోడల్‌లో.
అలాగే ఉండొచ్చు. అలాగే హైదరాబాద్ మోడల్ ఉంది ఊర్మిళ చౌహాన్ అని. సో ఊర్మిళ చౌహాన్ కూడా వెళ్ళొచ్చు. అంటే లాస్ట్ టైం మేల్ మోడల్స్ని తీసుకున్నారు, ఇప్పుడు ఫీమేల్ మోడల్స్ని తీసుకునే అవకాశం అయితే ఉంది.
అవును.
అలాగే విష్ణుప్రియ పేరు వినిపిస్తుంది కానీ చాలా సీజన్స్ 2-3 సీజన్స్ నుంచి వినిపించింది, వెళ్తుంది వెళ్తుంది వెళ్తుంది.
వినిపించింది.
మేబీ ఈసారి ఏమైనా వెళ్ళొచ్చేమో, ఎందుకంటే తన సాంగ్స్ అవి కూడా కంప్లీట్ అయిపోయినాయి, ప్రాజెక్ట్స్ కూడా అయిపోయినాయి కాబట్టి సో వెళ్ళే అవకాశం ఉంటుంది, చెప్పలేం మనం. అలాగే ఆర్టిస్ట్ సనా గారు, సీనియర్ ఆర్టిస్ట్ కేటగిరీలో వీళ్ళు కొంచెం వెళ్తే కాస్త బిగ్ బాస్ హౌస్ ఇంట్రెస్టింగ్గా కొంచెం కాంట్రవర్సీలని అవన్నీ ఇవన్నీ బయటకు వస్తాయి కాబట్టి సో వెళ్ళే అవకాశం ఉంటుంది.
హుహుహు. ఇంట్రెస్టింగ్‌గా, కలర్‌ఫుల్‌గా ఉండొచ్చు. హ్మ్.
ఇంకా చాలామందిని అప్రోచ్ అయ్యారు యాక్చువల్గా ఫీమేల్ కంటెస్టెంట్స్.
ఇంకా సింగింగ్ కేటగరీ విషయంలో మనకి ఎటువంటి అప్డేట్ రాలేదా సార్?
సింగర్స్ కేటగిరీనే ఇంతవరకు లిస్ట్ అనేది ఏం లేదు.
లేదు.
సో లాస్ట్ టైం శ్వేతా మోహన్ అనుకున్నారు కానీ ఆమె వెళ్ళలేదు.
హ్మ్.
మేబీ ఏమన్నా ఈసారి అప్రోచ్ అయ్యే అవకాశం ఉంటుందేమో, లాస్ట్ మినిట్లో ఏమైనా కన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. అలాగే పర్ణిక సింగర్ ఉంది, సింగర్ పర్ణిక కూడా చెప్పలేం, వెళ్ళే ఛాన్సెస్ అయితే ఉంటాయి.
చెప్పలేం.
అంటే ఒక మెయిల్ అనేది చెప్పాను కదా, ఒక మెయిల్ అనేది పంపిస్తారు. దాన్ని బట్టి ఏంటంటే వాళ్ళు కన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత ఇంకో 2-3 రౌండ్స్లో వాళ్ళని తీసుకుని వాళ్ళ రెమ్యునరేషన్స్ క్లాజెస్ అన్నీ అయిన తర్వాత సో వాళ్ళు కూడా ఒక 100 డేస్కి ప్రిపేర్ అవ్వాలి కదా. ఇప్పుడు చెప్పలేం మనం లాస్ట్ మినిట్ వరకు ఉంటామా ఉండలేమా అనేది మనం చెప్పలేని పరిస్థితి.
అవును.
సో కాబట్టి వాళ్ళు లాస్ట్ మినిట్ వరకు ఉండాలి అంటే వాళ్ళకి ఆ కన్ఫర్మేషన్ అనేది తెలిసితే దాన్ని బట్టి మనకి ఏదైనా లిస్ట్ లాగా వస్తుంది.
హ్మ్. సో, ఇప్పుడు చూసుకుంటే మీరు చాలా మంది కంటెస్టెంట్ లిస్ట్ అయితే చెప్పారు మీ అనాలిసిస్ ప్రకారం. మరి మీ అనాలిసిస్‌లో కామన్ మ్యాన్ కేటగిరీని ఏమైనా పిక్ చేసుకునే ఛాన్సెస్ ఉందా?
ఉంది ఈసారి. ఇప్పుడు ఊర్మిళ చౌహాన్ కామన్ ఉమెన్ కేటగిరీనే వెళ్ళొచ్చు.
హ్మ్.
అలాగే మేల్ మోడల్ ఒక అతను ఉన్నాడు రాజశేఖర్ అని, అతను కూడా అప్రోచ్ అయ్యారు, అతను కూడా వెళ్ళొచ్చు.
ఓకే.
ఇట్లా ఇద్దరు ముగ్గురు ఉన్నారు కామన్ మ్యాన్ కేటగిరీలో. ఈసారి కెమెరామెన్ ఎవరినైనా తీసుకుందాం అని కూడా చూస్తున్నారు.
ఓకే.
సో కెమెరామెన్ కేటగిరీలో ఎవరైనా వచ్చే అవకాశం ఉందని వినిపిస్తుంది టాకు. అది ఎంతవరకు ఎవరు వస్తారు ఏంటి అనేది తెలియదు. నా దగ్గర ఉన్న లిస్ట్ అయితే మీకు చెప్పేసా ప్రజెంట్.
హ్మ్. యాహ్!
సో అలాగే నా ఛానల్లో కూడా ఆడియన్స్కి చెప్పాను ఆల్రెడీ. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే వీళ్ళు ఉన్నారు.
హ్మ్.
సెప్టెంబర్ 1 ఇంకా మనకి ఆగస్ట్ అంతా టైం ఉంది కాబట్టి ఆగస్ట్ మిడ్ వీక్లో ఖచ్చితంగా ఒక లిస్ట్ అనేది వచ్చేస్తుంది, ఎవరెవరు వెళ్తున్నారు ఏంటి అని.
యాహ్! హ్మ్. యెస్. చాలా టైమ్ ఉంది కాబట్టి అసలు ఎలాంటి కంటెస్టెంట్స్ వస్తున్నారు? అసలు బిగ్ బాస్ హౌస్‌లోకి ఒక్కసారి కంటెస్టెంట్స్ వెళ్ళాక ఎలాంటి గొడవలు జరుగుతాయని కూడా చాలా మంది ఈగర్‌గా వెయిట్ చేస్తున్నారు.
వెయిట్ చేస్తూ ఉంటారు.
చూసేది కూడా అట్లాంటి ఇంట్రెస్టింగ్‌గా ఉండాలని కూడా పబ్లిక్ కూడా కోరుకుంటున్నారు కాబట్టి మరి బిగ్ బాస్ సీజన్ 8 అనేది త్వరగా త్వరగా రావాలని చాలా మంది బిగ్ బాస్ ఫ్యాన్స్ అయితే ఉన్నారు. సో, మరి చూడాలి సార్, మరి మీరు చెప్పిన లిస్ట్ ఎంతవరకు టాలీ అవుతుందని. Thank you so much sir.
Thank you, thank you very much.